ఎర్ర సీనన్నకే గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. సీనన్నకే, ఎర్ర సీనన్న.
తెలుగు రాద్దాం అండి. ఏం పేరు చెప్పు, నా పేరు చెప్పండి.
బండి మీద నువ్వేం చెప్తావు? నీ గురించి కాదు చెప్పేది, మంది గురించి నువ్వు చేయాలి.
ఓకే, నువ్వు వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షునిగా అయి ఎన్నో కార్యక్రమాలు చేసినావు, చాలామంది మెచ్చుకుంటుండ్రు. అదే ప్రకారంగా ఈ టౌన్కు కూడా నువ్వు నిలబడి టౌన్ కంపల్సరీ గెలుస్తావు. ఆ గెలిచినాక కూడా ఆ ప్రజల నమ్మకాన్ని దాన్ని సాధించాలి. అంత తర్వాత ఇంట్లో మన వేములవాడలో పేదవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు, వాళ్ళను కూడా వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందియాలి. భవన నిర్మాణం కూడా కంప్లీట్ చేయాలి. అది నువ్వు చేస్తావు, అది నాకు తెలుసు. కంపల్సరీ చేసి ఆ పేరు నిలుపుకోవాలి. కంపల్సరీ నువ్వు గెలుస్తావు, గ్యారంటీ.
ఓకే బాబు,
కంపల్సరీ ఓటేయాలి. రెండు
టౌన్ నిలుచుంటున్నా అన్న, మీ ఆశీర్వాదం కావాలి
కంపల్సరీ ఇద్దరు మరి.
దయచేసి.
ఆ?
మనతో పాటు నువ్వు చెప్పాలి. మనకు మనము ఏదైనా అవసరం ఉంటే నేను చెప్తా.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు నమస్కారం. ముందుగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ఎలక్షన్ ప్రచార భాగంలో ప్రచారం చేయడం జరుగుతుంది. నేను ఎర్ర శ్రీనివాసు, నేను వాసవి అభ్యుదయ సంఘం ప్రెసిడెంట్గా సేవలు చేసినాను. మరియు నన్ను గెలిపించినట్టయితే పట్టణాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి నేను ముందుంటాను. ప్రతి ఒక్కరికి ఏ ఆపద ఉన్నా కానీ నేను ముందుంటాను, దేనికైనా కానీ నేను ముందుంటానని బా మరియు ముఖ్యంగా మూడు నాడు దసరా తెల్లారి ఎలక్షన్లు ఉన్నాయి, మీరు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుచున్నాను.
వేములవాడ పట్టణ ఆర్యవైశ్య మహిళా సోదర సోదరిమణులకు శుభ సాయంత్రం. మన పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లలో భాగంగా ఈరోజు మన పా పట్టణ అధ్యక్షునిగా పోటీ చేయుచున్న మన ఎర్రసీనన్న గారికి మద్దతుగా మేమందరం ప్రచారానికి వచ్చినాము. మన ఎర్రసీనన్న మనకు ఎలాంటి ఆపద ఉన్నా ఏ టైం అయినా కూడా మనందరికీ తోడుంటాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాదాపు ఒక నూరు నూట ఇరవై మంది మహిళలము, పురుషుల పురుషులు అందరు కలిసి ఈరోజు ర్యాలీగా ప్రతి ఇంటింటికి ప్రచారానికి వెళ్ళి ఓట్లు అడగడం జరుగుతుంది. కావున దయచేసి అందరూ ఓటు వేసి సీనన్నను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము.
జై వాసవి.
ఇప్పుడు జరగబోయే పట్టణ సంఘం ఎలక్షన్ లో మా ఎర్రన్సినన్న గారు నిలబడుతున్నారు. వారిని ఎక్కువ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. నేను ఇదివరకు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఆయనను గెలిపించుకున్నామంటే మనం మనం అన్ని సాధించుకున్నట్టే. ఒకటి, మేము రెండు సంవత్సరాలుగా ఎర్రన్సిన గారు మా వాసవి సంఘం అభ్యుదయ సంఘం తరపున అధ్యక్షులుగా పరిపాలన చేశారు. ఆ పరిపాలన విధానం కూడా మీ అందరికీ తెలిసిందే, ఎలా చేశాడు అనేది, ఎన్ని కార్యక్రమాలు చేశాడు, ఎలా ఉన్నాము మేమందరము. ఆయన పరిపాలన బాగుండేపటికే మేమందరం ఇలా ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాము. ఈ ఒక కుటుంబమే కాదు, మనమందరం అన్ని కుటుంబాలు కలిసి ఆయనను గెలిపించుకుంటే మనమందరం కలిసి పెద్ద కుటుంబంగా మెదలొచ్చు. మంచి చెడుకు, ఆ ఆపతికి సంపతికి అన్నిటికీ అండగా నిలుస్తాడు. మనం ఒక చిన్న అవకాశం దొరికినా గానీ, చిన్న హెల్ప్ కోరడం అయినా కూడా చేసినా గానీ వెంబడే క్షణాలలో ఉంటాడు, మీ అవసరాలు తీర్చుతాడు. ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, తీరుస్తాడు. కాబట్టి అందుకొరకని అందరూ అత్యధిక మెజారిటీతోని గెలిపించాలని కోరుచున్నాను.
rajannasircilla జిల్లాలోని వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లు వచ్చే నెల ఆరో తారీఖున నామినేషన్లు, పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో భాగంగా ఈరోజు వేణుగోపాల స్వామి టెంపుల్ ఏరియా మరియు కేదారేశ్వర టెంపుల్ ఏరియాలో ఎర్ర సీనన్న వారి వాడకట్టు సంఘ సభ్యులతో ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి గృహాన్ని సభ్యులను కలిసి నాకు ఓటు వేయాల్సిందిగా ఎర్ర శ్రీనివాస్ గారు ఓటును అభ్యర్థించారు. దాంతో ప్రతి ఒక్క ఇంటి యజమానులు, యజమానురాళ్ళు వారికి మద్దతు తెలిపి మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా అరవై డెబ్బై మంది మహిళలు, పురుషులు పాల్గొన్నారు. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, టుడే టీవీ, తెలంగాణ.